Hi friends, welcome to my wild life agriculture YouTube channel. మీరు ప్రజెంట్ నన్ను లైవ్లో సంప్రదించవచ్చు. ప్రజెంట్ మనం మన చేనులో ఉన్నాము. మొక్కజొన్నకు కానీ మిర్చికి కానీ సంబంధించిన ఏవైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్స్ రూపంలో సంప్రదించండి ఫ్రెండ్స్. నేను మీకు లైవ్లోనే ఆన్సర్ ఇస్తాను. ప్రజెంటు నేను దీనికి తడి కట్టడానికి వచ్చిన ఫ్రెండ్స్. మొక్కజొన్నకు చిల్లీకి సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి చాట్లో. ఇది ఈ గింజలు పెట్టినప్పటి నుండి ఇప్పటిదాకా తడిగట్టలేదు. మధ్యలో ఒకసారి వర్షం పడ్డది, అదే మీచంగ్ తుఫాన్ అప్పుడు కొంచెం వర్షం పడ్డది. నెక్స్ట్ ఇంకా అప్పటి నుంచి మళ్ళీ తడిగట్టలేదు దీనికి. ఫస్ట్ సారి గుళికలు వేయడం జరిగింది సుడిలో, కానీ అది పురుగు కంట్రోల్ అయ్యే గుళికలు కావు, ఈ గ్రోతింగ్ కోసమే. పురుగు బాగానే డ్యామేజ్ చేస్తుంది. నిన్న ఈ చిన్నదానికి గుళికలు వేసుకోవడం జరిగింది. ఫట్టన్ జడ్డు ఫెట్టేరా 2 పాయింట్ ఫెట్టేరా గుళికలు చిన్నదానికి. అవి 4 కేజీలే, ఎకరానికంటే సరిపోలేదు. ఎకరానికి వేసుకోవాలి కానీ ఎకరం కంటే తక్కువ వచ్చినాయి. అంటే చిన్నదానికి మొత్తం వచ్చినాయి ఆ ఎకరానికి. ఇది పెద్దదానికి అటు కింది వైపుగా కొన్నిసార్లు వరకు వచ్చినాయి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్ మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే. మళ్ళీ లైవ్ అయిపోయిన తర్వాత కింద కామెంట్స్ పెడితే నేను అప్పుడు తడిగట్టుకునే పని మీద ఉంటా కదా, రిప్లై ఇవ్వకపోవచ్చు మేబీ. ఇస్తే మళ్ళీ సాయంత్రం ఇవ్వడం జరుగుతుంది. ఇది maize crop, male and female. దీనికి ఒకవేళ మీకు మేజ్ క్రాప్ గురించి కొన్ని డీటెయిల్స్ కావాలంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మేజ్ మొక్కజొన్నలో ప్రధానంగా మనము చూసుకోవాల్సింది రెండే విషయాలు. ఒకటి, గడ్డి రాకుండా చూసుకోవాలి ఫీల్డ్లో. రెండవది, ఎట్టి పరిస్థితుల్లో పురుగు రానివ్వద్దు.
ఈ రెండు ప్రధానమైన పాత్ర పోషిస్తాయి. ఇది మనకు మొక్కజొన్న గ్రోతింగ్ విషయంలో ఈ రెండే మనకు ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తాయి. గడ్డి లేనట్లయితే మొక్కజొన్న ఆటోమేటిక్గా మంచి సైజు అంటే లావు కాండంతో హైట్ తొందరగా పెరుగుతుంది. అదే మనకు పురుగు కూడా సమస్యను తగ్గించుకున్నట్లయితే ఫ్రెండ్స్ కామెంట్ చేయండి మీరు మీ డౌట్స్ని, నేను రిప్లై ఇస్తాను తప్పకుండా. చిల్లీలో అయినా కానీ, చిల్లీలో కూడా పక్కన చిల్లీ ఫీల్డ్ ఉంది మంది. మీకు సంబంధించిన ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై తప్పకుండా ఇస్తాను. రిప్లై ఇవ్వడానికే కదా ఈ లైవ్ చేస్తున్నది. దయచేసి మీ డౌట్స్ని కామెంట్లో అడగండి. ప్రస్తుతం మనకు మిర్చిలో ఉన్న ప్రధానమైన సమస్యలు దాని గురించి చర్చించుకుందాం తర్వాత లైవ్లో. ప్రజెంట్ మీకు కొన్ని ఇంపార్టెంట్ విషయాలు చెప్తాను మిర్చిలో. దయచేసి లైవ్ని లైక్ చేయండి, తోటి రైతు మిత్రులకు షేర్ అవుతుంది లైవ్ అనేది. మనకు మిరపలో ఫ్లవరింగ్ స్టేజ్లో తప్పకుండా న్యూట్రియంట్స్ని వాడుకోవాలి, కాయ సైజు పెరగడానికైనా కానీ. నేను చెప్తున్నాను కాదు కానీ మనము చిల్లీ ఫార్మింగ్ విషయంలో సాధారణ పద్ధతి కంటే mulching sheet and drip irrigation తోటే సాగు చేయడం ఉత్తమమైన పని. ఇప్పుడు కూడా మనం టెక్నాలజీని అందుకోకపోయినట్లయితే వృధా friends, waste of time, waste of money. ఎప్పటికప్పుడు వస్తున్న కొత్త టెక్నాలజీని మనం అందిపుచ్చుకోవాలి. ప్రధానంగా మిరపలో అయితే మల్చింగ్ షీట్ తోటి తప్పకుండా మీరు నెక్స్ట్ ఇయర్ క్రాప్ని మల్చింగ్ షీట్ తోటే సాగు చేయడానికి ప్రయత్నం చేయండి. సాధారణ పద్ధతి కంటే మల్చింగ్ షీట్ ద్వారా మనకు టెన్షన్ ఫ్రీ, అదేవిధంగా పెట్టుబడి తక్కువ ఉంటుంది. ఏది మనకు కూలీల కొరత కూడా తక్కువ ఉంటుంది. ఒక కాయలు తెంపుకునేటప్పుడే మనకు, మీరు లైవ్ చూస్తున్నారు కానీ ఒక కామెంట్ కూడా రాలేదు ఫ్రెండ్స్, ఎందుకు అర్థం కావట్లేదు. కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.
కింద ఉంటుంది కదా లైవ్ చాట్ అని కింద, దానిలో మీరు మీ డౌట్ని కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. మీరేం కామెంట్ చేయకపోతే పోయినట్లయితే ఈ లైవ్ చేసి కూడా వేస్టే కదా. అందుకే తప్పకుండా కామెంట్ చేయండి. రీసెంట్గా మన ఛానల్లో టాప్ 5 తెల్లదోమ నివారణ మందుల గురించిన వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. దానిలో ఎక్స్ప్లెయిన్ చేసిన మందులు బాగానే పనిచేస్తున్నాయి. ఎస్, మనకు చిలీలో ప్రజెంటు ఉన్న ప్రాబ్లం వచ్చేసి ఈ టైంలో ప్రధానంగా నాకు తెలిసినంత వరకు అంటే విల్టు సమస్య లేని చేనులలో నల్లి అంటే బ్లాక్ త్రిప్స్ అండి. నల్లి వేరు, బ్లాక్ త్రిప్స్ వేరు. కాకపోతే నల్లి నల్లి అంటారు కానీ నల్లి కాదు, అది బ్లాక్ త్రిప్స్ అనాలి, లేకుంటే నల్ల తామర పురుగులు అనాలి. కానీ నల్లి వేరు, బ్లాక్ త్రిప్స్ నల్ల తామర పురుగులు వేరండి, గమనించాలి మీరు. దాని నివారణకు గాను స్ప్రే చేసుకునే మందులు గురించి కూడా నేను గతంలో అంటే రీసెంట్గానే ఒక వారం క్రితమే వీడియో చేయడం జరిగింది, దాన్ని కూడా చూడండి. ప్రజెంట్ అయితే మనము స్ప్రే చేసుకునే మందులు వచ్చేసి నల్లి నివారణ, నల్ల తామర నివారణకు గాను బేయర్ క్రాప్ సైన్స్ వారి లెజెంటాని స్ప్రే చేయండి ఫస్ట్. అంటే ఉధృతిని బట్టి స్ప్రేయింగ్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. తీవ్రంగా ఉంది ఉధృతి అంటే, తీవ్రంగా ఉందని మనం ఏ విధంగా గమనిస్తామంటే చెట్ల చిగురు అంతా ఎర్రబడిపోతూ ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మనము సమస్య తీవ్రంగా ఉందని అర్థం చేసుకోవాలి. మామూలుగా కేవలం పూతలో ఒక 4-5 మాత్రమే బ్లాక్ త్రిప్స్ ఉన్నట్లయితే లెజెంటా, బేయర్ క్రాప్ సైన్స్కి సంబంధించినటువంటి లెజెంటాని స్ప్రే చేయండి. ఎకరానికి 40 గ్రాముల నుండి 60 గ్రాములు, 80 గ్రాములు వరకైనా స్ప్రే అంటే తీవ్రతను బట్టి స్ప్రే ఎంచుకోవాల్సి ఉంటుంది. లెజెంటాలో ఉండే మందు వచ్చేసి మనకు గర్డా కంపెనీ పోలీసులో ఉండే మందే ఉంటుంది. ఇమిడాక్లోప్రిడ్ 40% మరియు ఫిప్రోనిల్ 40% WP రూపంలో ఉంటుంది. దాన్ని స్ప్రే చేసుకోండి. సమస్య తీవ్రంగా ఉందనుకున్నప్పుడు ఎక్స్పోనస్ మరియు సీసామైట్ రెండింటిని స్ప్రే చేసుకోండి కలిపి.
ఓకే ఫ్రెండ్స్, లైవ్ నేను డిస్కనెక్ట్ చేస్తున్నాను. ఒక్క కామెంట్ కూడా రాలేదు కాబట్టి లైవ్ని క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాను. దయచేసి కామెంట్ ఇప్పటికైనా పెట్టండి, నేను లైవ్ని కంటిన్యూ చేస్తాను. మీరు కామెంట్ పెట్టినట్లయితే నాకు లైవ్ చేయడానికి కూడా ఇంట్రెస్ట్ అనిపించదు ఫ్రెండ్స్. ఏమైనా డౌట్స్ అడిగితేనే ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇంట్రెస్టింగ్ ఉంటుంది. లైవ్ని క్లోజ్ చేసిన తర్వాత మీరు కామెంట్స్ పెట్టినా కానీ యూజ్ ఏమి ఉండదు ఫ్రెండ్స్, నేను వేరే పనిలో ఉంటాను. ప్లీజ్ ఒక కామెంట్ పెట్టండి, మీకు నేను లైవ్ కంటిన్యూ చేస్తాను. Thank you friends, thank you for watching this video. Thank you.